వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఏడవ వచనము చదువుకుందాం. స్వయంగా యేసు ప్రభు మాట్లాడుతున్నాడు కొండ మీద ప్రసంగంలో. తన నమ్మిన శిష్యులతోనూ అనేకమైన జనసమూహముతోనూ ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను. వీటికి మించినది దుష్టు నుండి పుట్టియున్నది అని మాట్లాడుతూ ఉన్నాడు. మరి దేవుడు మాట్లాడుతున్న మాట ఒకసారి మనం ఆలోచన చేద్దాం. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను అంటున్నాడు. అవునంటే అవును, కాదంటే కాదు, ఇంతే అన్నమాట. ఇంతకు మించింది ఏ మాట అయినా సరే మనం మాట్లాడుతున్నాం అంటే అది దుష్టు నుండి పుట్టినదని చెప్తా ఉన్నాడు. మరి ఎందుకు ఈనాడు ఆశీర్వాదం పొందలేకపోతున్నారు? కష్టం చేస్తున్నావు, ఆశీర్వాదం ఎందుకు రావట్లేదంటే నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు ఉండలేకపోతుంది. పలానా చోటుకు ఈ టైంకి మేము వస్తామంటే కంపల్సరీ ఆ టైంకి మనం వెళ్ళాలి. వెళ్ళలేదు అంటే అది ఏమవుతుంది? అది కానట్టుగా ఉంటుంది, అది దుష్టుడి నుంచి వచ్చినట్టు ఉంటుంది. కాబట్టి ఎక్కువగా మనము నోటి ద్వారానే, ఆ మాట ద్వారానే ఆశీర్వాదం పోగొట్టుకుంటున్నాం. కాబట్టి ఆశీర్వాదం ఎక్కడుందంటే నీ నోటిలోనే ఆశీర్వాదం ఉందని పరిశుద్ధమైన గ్రంథం మనకు తెలియపరుస్తుంది. మనం చేసే కష్టార్జితం, కష్టము మనం చేసే పనిలో లేదు, మన యొక్క మాటలోను మన యొక్క ఆలోచనలో ఉందని పరిశుద్ధమైన గ్రంథం చెప్తా ఉంది. కాబట్టి ఈ పరిశుద్ధతను ఎప్పుడైతే మనం కాపాడుకుంటామో కంపల్సరీ ఆత్మీయ జీవితంలో ఎదుగుతాము, ఆశీర్వదించబడతాం. మరి ఎక్కువ మనం చూస్తున్నప్పుడు ఈ ఫోన్లు వచ్చిన కాడ నుంచే ఏమవుతున్నాయి, ఈ మాటలు ఇవన్నీ అవుతూ ఉన్నాయి. అవునంటే అవును, కాదంటే కాదు మాటలు ఈనాడు చాలామంది జీవితాల్లో లేకుండా పోతున్నాయి. మనిషి ఇప్పుడు చూడు, ఇంట్లో ఉంటాడు, అవతల వ్యక్తి ఫోన్ చేస్తే ఇక్కడ లేను, ఎక్కడో ఉన్నానని చెప్పమంటాడు, లేదా ఎక్కడో ఉన్నానని చెప్తా ఉంటాడు, లేదు ఇప్పుడే రెండు నిమిషాలు నీ ముందు ఉంటాను అంటాడు. కానీ అది ఉండలేకపోతున్నాం. కాబట్టి ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నట్టే వీటికి మించినది దుష్టు నుండి అంటే కింద చెప్తున్నాడు అపవాది నుండే అని రాస్తా ఉన్నాడు. కాబట్టి ఇది మొదటిది. రెండోది సామెతలు గ్రంథంలో మనం చూద్దాం.
పదమూడవ అధ్యాయంలో రెండవ మాట మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, నోటి ఫలము చేత మనుష్యుడు మేలు అనుభవించును. అంటే ఏంది? నోటి ఫలము చేత మనుష్యుడు మేలు అనుభవించును అన్నాడు. నోట్లో ఏముందంటే ఫలాన్ని పెట్టాడు. ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు అనేది ఒక ఆలోచన మనం కలిగి ఉన్నప్పుడు ఈ వాక్యం మన జీవితంలో నెరవేరుతుంది. నోటి ఫలము చేత మనుష్యుడు మేలు అనుభవించును అంటున్నాడు. తర్వాత మూడవ వచనం రాస్తున్నాడు, తన నోరును కాచుకున్నవాడు తనను కాపాడుకుని అంటున్నాడు. నోరును ఎప్పుడైతే మనం కాచుకుంటామో తను తాను కాపాడుకొనునని రాస్తా ఉన్నాడు. మూడోది, ఊరుకొనక మాట్లాడువాడు తనకు నాశనం కొని తెచ్చుకుని అంటున్నాడు. ఇక్కడ మూడు విషయాలు చెప్పాడు. నోటి ఫలము చేత మనుష్యుడు మేలు అనుభవించును, తన నోరు కాసుకున్నవాడు తనను కాపాడుకొనును, ఊరుకొనక మాట్లాడువాడు తనకు నాశనము తెచ్చుకొనునని ఇన్ని విషయాలు. ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాల్లో నీవు నేనున్నాం. కాబట్టి ఇవన్నీ మనము అనుభవించాలంటే ఖచ్చితంగా ఈ వాక్యము మన జీవితంలో నెరవేరాలంటే వాక్య ప్రకారంగా ఖచ్చితంగా ఉండమని పరిశుద్ధమైన గ్రంథం చెప్తాం. ఇది మొదటిది. రెండవది, సామెతల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై వచనం ఇరవై ఒకటవ వచనం చదువుకుందాం చూడండి. ఒకని నోటి ఫలము చేత వాని కడుపు నిండును అంటున్నాడు. అంటే ఎంత అద్భుతమైన మాటలు చూడు. ఒకని నోటి ఫలము చేత వాని కడుపు నిండును అంటున్నాడు మొదటిది. రెండవది, తన పెదవుల ఆదాయము చేత వాడు తృప్తి నొందును అంటున్నాడు. అంటే ఇప్పుడు నోటి ఫలము చేత కడుపు నిండుతుంది అని రాస్తా ఉన్నాడు. కష్టం చేసుకుంటేనే కడుపు నిండుతుంది. ఇప్పుడు ఏమంటారు, రెక్కాడంది డొక్క ఆడదు అంటారు. అది భౌతికంగా మనం చూస్తే ఇక్కడ దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఒకని నోటి ఫలము చేత వాని కడుపు నిండును అంటున్నాడు. అంటే దేవుడు నోట్లో ఏం పెట్టాడంటే ఫలము పెట్టాడు. ఆ ఫలాన్ని పోగొట్టడానికి దుష్టుడు ఏం చేస్తాడంటే ఏదైనా మాట్లాడమంటాడు, ఊరుకొనక మాట్లాడమంటాడు, ఇది మాట్లాడమంటాడు, అది మాట్లాడమంటాడు, ఇది చేయమంటాడు, అది చేయమంటాడు. అందుకే ఇక్కడ చెప్తున్న మాట వాని కడుపు నిండును అంటున్నాడు.
అంటే మొదటిది. రెండవది, వాడు తృప్తి పొందును అని రాస్తున్నాడు. అంటే కడుపు నిండును. తర్వాత రెండవది తృప్తి పొందును. ఏంటి ఆ తృప్తి? తన పెదవుల ఆదాయము చేత. చూసారా, పెదవులలో ఏముంది? ఆదాయం ఉంది. దాని చేత వాడు తృప్తి పొందును అంటున్నాడు. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు చూడండి, ఆయన భూమి మీద ఉన్న దినాల్లో పరిచర్య చేసిన కాలంలో తక్కువ మాట్లాడాడు, ఎక్కువగా విన్నాడు. అంటే తండ్రి ఏం చెప్తాడో అదే విన్నాడు, కానీ తను తక్కువ మాట్లాడాడు. ఈనాడు మనం చేసేది ఏంటంటే ఎక్కువ మాట్లాడతాం, తక్కువ వింటాం. మాట్లాడడం ఎక్కువ మాట్లాడతాం, వినడము తక్కువ వింటున్నాం వాక్యం. కాబట్టి మాట్లాడడం ఎక్కువ మాట్లాడుతున్నాం కాబట్టి విస్తారమైన మాటల్లో దోషం ఉండక మానదంటాడు. మళ్ళీ చివరికి వస్తే ఏం చేస్తారు? నలుగురు కూర్చొని ఈ విషయాలు ఆ విషయాలు మాట్లాడిన తర్వాత చివరికి ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసినప్పుడు ఏమంటారు? అయ్యా, విస్తారమైన మాటలు దోషం ఉండక మానదని చెప్పావు కదా, మేము విస్తారమైన మాటలు మాట్లాడడం క్షమించు, మా పాపను ఒప్పుకుంటున్నామని ప్రార్థన చేస్తారు. ముందు మాట్లాడడం ఎందుకు, వెనకసిరి ప్రార్థన చేయడం ఎందుకు? దానివల్ల ప్రయోజనం ఏంటి? ఆ నలుగురు కూడుకున్నప్పుడు మంచి మాటలు మాట్లాడదాం, లేదా ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేయి, లేదా ఒకరు వాక్యం చెప్పండి, ఒకరు పాట పాడండి, ఒకరు ప్రార్థన చేయండి, ఒకరు సాక్ష్యం చెప్పండి. ఇది ఉండదు, సోది ఉంటుంది. ఈయన ఇలా ఉన్నాడు, ఆమె అలా ఉంది, ఈమె ఇట్లా, ఆయన అట్లా అని ఇవే పనికి మాలిన విషయాలే మాట్లాడుతూ ఉంటారు. కానీ పనికొచ్చే విషయాలు మాట్లాడరు. అందుకే ఈనాడు క్రైస్తవము ఆత్మీయంగా ఎదగట్లేదు, భౌతికంగా కూడా ఎదగట్లేదు. ఒకసారి ఆలోచన చేయండి. కాబట్టి ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాలు. వాని కడుపు నిండును, వాడు తృప్తి నొందును అని చెప్తున్నాడు. కాబట్టి ఈ వాక్యాన్ని ఒక్కసారి నువ్వు గమనిస్తే దేవుడు ఖచ్చితంగా నిన్ను ఆశీర్విస్తాడు, నిన్ను దీవిస్తాడు. నువ్వు చేసే పని ఏంటో నీకు అర్థం కావాలి. తర్వాత మూడోది చెప్తున్నాడు, జీవ మరణము నాలుకే వశం అన్నాడు. నాలుకలో ఉంది జీవమా మరణమా, జాగ్రత్త. నువ్వు రక్షించబడ్డావు, బ్యాప్టిజం తీసుకున్నావు, ప్రతి ఆదివారం మందిరానికి వెళ్తున్నావు కూడా, ఏదేమైనా మరణము, జీవము మరణము నాలుకలో పెట్టాడు దేవుడు. తర్వాత నాలుగోది, దాని యందు ప్రీతిపడు వారు దాని ఫలము తిందుర్రు. దాని యందు ప్రీతిపడు వాడు దాని ఫలం తింటాడట. అంటే ఇష్టం కలిగిన వాడు దాని ఫలాన్ని ఖచ్చితంగా తింటాడని రాస్తున్నాడు. మరి తీర్మానం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ఆశీర్వాదం ఎక్కడుంది? నీ నోటిలో నీ యొద్ద ఉంది అని బైబిల్ చెప్తా ఉంది. తర్వాత యేసు క్రీస్తు ప్రభువారు కూడా వాక్యము మరి అపొస్తలుడైన పౌలు ద్వారా రాయించాడు. రాయించి రోమా సంఘానికి రాస్తా ఉన్నాడు. పదో అధ్యాయము ఏం చెప్తున్నాడు అంటే, మాట్లాడుతున్న మాట ఎనిమిదవ వచనము, పదవ అధ్యాయం వచనం. అదేమని చెప్పుచున్నది? వాక్యము నీ యొద్దను నీ నోటను నీ హృదయంలో ఉన్నది. అది మేము ప్రకటించు విశ్వాస వాక్యమే. కాబట్టి ఎక్కడుంది వాక్యం? నీ యొద్ద ఉంది, నీ నోట్లో ఉంది. కాబట్టి వాక్యాన్ని ధ్యానిద్దాం. వాక్యం నోట్లో ఉంది కాబట్టి ఆ వాక్యం ఏం చేస్తుంది? ఫలమిస్తుంది, ఆశీర్వదిస్తుంది. ప్రార్థన. కన్న తండ్రి, నీకు స్తోత్రాలు. విన్న మాటలు దుష్టెత్తుకుపోకుండా సహాయం చేయండి. ఈ మాటల ద్వారా మీరు మమ్మల్ని ధైర్యపరిచి ఆదరించి తృప్తిపరిచినందుకు మీ కృతజ్ఞతలు, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ మహిమ పొందమని మా నోట్లో ఉంచిన ఆశీర్వాదాన్ని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వించునుగాక. Amen, amen, amen.